హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం జోడేఘాట్కి వెళ్తున్నాం. జోడేఘాట్ అనేది మనకు కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో వస్తుంది. ఈ ఆసిఫాబాద్ జిల్లాలో ఏంటంటే మనకు ఈ కొమరం భీం ఎవరైతే ఉన్నాడో మనకు ఉద్యమకారుడు, చూడండి, ఈ గోండు వంశీయుడు కొమరం భీం గారు. ఈ కొమరం భీం గారు ఎన్నో సాహస ధైర్యమైన పోరాటాలు చేశారు. అదేవిధంగా మనకు రామ్ చరణ్ అండ్ ఈ ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్ తీసినటువంటి మూవీలో కూడా జోడేఘాట్ గురించి ఉంది. అదే మన కొమరం భీం గారి గురించి కూడా ఉంది. ఇప్పుడు అదే ప్లేస్ను మనం చూడడానికి వెళ్తున్నాము. చూడండి, ఇక్కడికి వెళ్ళేటప్పుడు మనకు చాలా పెద్ద పెద్ద ఘాట్ రోడ్లు వస్తాయి. చూడండి, ఈ ఘాట్ రోడ్లు ఏ విధంగా ఉన్నాయనేది కూడా చాలా ఎత్తైన ఘాట్ రోడ్లు. ఇటు చూసినట్టయితే చెట్లు కూడా పడిపోయి ఉంటాయి. యాక్చువల్లీ ఏంటంటే మనం వచ్చేటప్పుడు వర్షం లేదండి, బట్ ఈ టైంలో ఏంటంటే కొంచెం వర్షం పడుతుంది, కొంచెం ఇబ్బందిగా ఉంది. బట్ ఏంటంటే ఇంత దూరం వచ్చాం కదా మనం, దాదాపు ఇక్కడికి ఒక 90 కిలోమీటర్ల దూరం నుంచి వచ్చామండి. ఎట్టి పరిస్థితుల్లో ఈ జోడెంఘాట్ని మనం ఎక్స్ప్లోర్ చేయాలన్న ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగినది. మీరు చూసినట్టయితే ఒకసారి ఈ ఘాట్ రోడ్ చూడండి. ఈ ఘాట్ రోడ్లో బండి ఎక్కడానికి కూడా చాలా ఇబ్బంది పడుతుంది, ఎందుకంటే అంత నిటారుగా ఉన్నది ఈ ఘాట్ రోడ్డు. మీరు గమనించినట్టయితే బండి కూడా చాలా ఇబ్బంది పడుతుంది ఎక్కడానికి. చూడండి, బండ్లు ఎక్కాలంటే మాత్రం చాలా కష్టంగా ఉందండి. ఈ కొండ ప్రాంతంలో వర్షాలు పడ్డప్పుడు రాకండి, ఎందుకంటే రాళ్ళు పడడం జరుగుతుంది కాబట్టి బండ్లు కూడా ఎక్కడానికి చాలా ఇబ్బంది పడతాయి, జారుతాయి టైర్లు కూడా. సో మీరు వర్షాలు పడనప్పుడు మాత్రమే ఈ కొమరం భీం డిస్టిక్లోని జోడెంఘాట్కు రండి, ఎందుకంటే ఈ ప్లేస్ కూడా చాలా అద్భుతంగా ఉంది. మీరు గమనించినట్టయితే చూడండి, ఈ పక్క పొంటే మనకు పెద్ద పెద్ద లోయ కనబడుతుంది. ఈ లోయ ఎంత లోతుందో అనేది కూడా చూడండి ఒకసారి. చాలా ఎత్తైన లోయ ప్రాంతాలు. ఈ జోడెంఘాట్ ఏరియాలో మనకు ఇప్పుడు మనం అల్లూరి సీతారామరాజు గారి ఏదైతే ఏరియా ఉందో ఆ ఏరియాలో కూల్గా ఉన్నట్టు ఇక్కడ మనకు సమ్మర్లో కూడా చాలా చల్లగా ఉంటుందండి. నైట్ టైంలో ఇక్కడ మంచు పడ్డట్టుగా మనకు చాలా కూల్ ప్రదేశం అండి ఇది. ఎందుకంటే ఇది సముద్ర మట్టానికి చాలా ఎత్తులో ఉన్నందువల్ల, దాని కారణం వల్ల ఇక్కడ మొత్తం ఏంటంటే చాలా కూల్ ప్రదేశంగా ఉంది. చూడండి, ఇక్కడ ఈ ప్రాంతంలో మేకలు కాస్తున్నారు కుర్రవాళ్ళు. ఇక్కడ మనం గమనించినట్టయితే ఈ కుర్రోడు ఎంతున్నాడో ఒకసారి గమనించండి. ఇంత చిన్న పిల్లాడు ఈ అడవి ప్రాంతంలో మీరు గమనించినట్టయితే పూర్తిగా ఇక్కడ ఈ అడవి కుక్కలు ఉన్నాయి కదా, వీటిని వేట కుక్కలకు వాడతారు ఈ ప్రజలు అయితే. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఎక్కువ శాతం వేటలు కూడా చేస్తారు. ఇది కొంచెం చెప్పద్దు, బట్ మనం చెప్తున్నాము, ఎందుకంటే అందరూ తెలుసుకుంటారు కదా. చూడండి, మనకు ఆవులు అనేవి సిటీల్లో అయితే అంతరించిపోయాయండి. ఇటు పల్లె ప్రాంతాల్లో మాత్రమే మనం ఆవుల్ని చూడగలుగుతాము. ఎందుకంటే ఇటు చాలా ఎక్కువగా ఆవుల్ని మాత్రమే పెంచుతారు. ఈ ఏరియాలో మనం చూసినట్టయితే మనకు బర్రెలు కనబడాయండి, ఓన్లీ ఆవులు మాత్రమే కనిపిస్తాయి. చూడండి, ఇప్పుడు మనం ఆల్రెడీ ఈవినింగ్ అవడంతో అందరూ మేకలను, బర్రెలను, గొడ్లను అందరు కొట్టుకొని వెళ్తున్నారు. బర్రెలు అయితే లేవు, ఓన్లీ గొడ్లు మాత్రమే ఉన్నాయి. అదేవిధంగా మేకలు చూడండి, ఇక్కడ మందలు మందలు ఉన్నాయి. ఇక్కడ కూడా నెట్వర్క్ ఉంటుంది, పర్లేదు. ఈ గుట్ట ప్రాంతంలో కూడా ఎందుకు తోడారనేది తెలియదు, మేబీ వాటర్ కోసమా లేకపోతే దేనికోసమా అనేది తెలియదు. చూడండి, ఇక్కడ తోడడం జరిగింది క్వారీల్లో. ఇక్కడ ఏంటంటే కొంతమంది చేపలు కూడా పడుతున్నారు. మీరు గమనించినట్టయితే బాహుబలి వాటర్ ఫాల్స్ కూడా ఈ దారిలోనే ఉన్నాయండి. మీకు ఆ బాహుబలి వాటర్ ఫాల్స్ కూడా మీకు చూపిస్తాను. బాహుబలి వాటర్ ఫాల్స్ చాలా ఎత్తైన వాటర్ ఫాల్స్ అండి. అది ఇక్కడే ఉన్నాయి, ఈ దారిలోనే ఉంటాయి. కొంచెం వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంది, ఎందుకంటే రోడ్డు కూడా బాగాలేదు. మళ్ళీ ఒకటి వర్షం పడింది, ఈవినింగ్ కూడా అయిందండి. బట్ ఎక్స్ప్లోర్ చేయాలనే ఉద్దేశంతో ఇంత దూరం వచ్చాం కాబట్టి మనం వెళ్తున్నామండి. ఒకసారి మీరు గమనించినట్టయితే అంత రోడ్డు కూడా మొత్తం బ్రేక్ అయి ఉన్నది. ఇక్కడ ఇంత అడవిలో కూడా జనాలు ఒంటరిగానే తిరుగుతారండి. మన లాంటి వాళ్ళు తిరగాలంటే కొంచెం భయపడతారు, కానీ వీళ్ళకి అదేం లేదండి. ఎందుకంటే ఇవన్నీ పల్లె ప్రాంతాలు కదా. ఈ గిరిజన ప్రాంతాల్లో ప్రజలు చాలా హెల్దీగా ఉంటారు, ఎందుకంటే ఇక్కడ పొల్యూషన్ కానీ అలాంటివి ఏమీ ఉండవు. ఇక్కడ ఎక్కువ శాతం చెట్ల మందుల ద్వారానే అందరూ ఎక్కువ క్యూర్ అవుతూ ఉంటారు. ఈ కండిషన్లో వెళ్తారు వీళ్ళు. ఎన్ని పథకాలు వచ్చినా ఏదొచ్చినా ఎంత చెప్పినా కూడా వీళ్ళు నాటు వైద్యంగా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపెడతారు. చూడండి, ఇదంతా కూడా పల్లె ప్రాంతాలు. ఒకప్పుడు ఏంటంటే ఈ ఏరియాలో పులులు కూడా తిరిగాయి.
బట్ ఇప్పుడు పులులు ఉన్నాయా, అంతరించాయా అనేది తెలియదు. బట్ పులులు మాత్రం తిరుగుతున్నాయి ఈ ఏరియాలో. ఎందుకంటే మనకు మొత్తం ఈ ఏరియా అంతా కూడా అదే కదండి, అడవి ప్రాంతం కదా, గుట్టలు కదా, మొత్తం కొండల ప్రాంతం కదా. ఈ ఒర్రెలు, వాగులు, వంకలు. మనం ఇంకా 19 కిలోమీటర్స్ వెళ్ళాలి జోడెంఘాట్ రీచ్ కావాలంటే. ఈ అడవి ప్రాంతంలో 19 కిలోమీటర్స్ మొత్తం ఇలానే ఉంటుందండి. ఇది పెద్ద మార్గమేం కాదు, కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. బట్ వెళ్తూనే ఉంటాము. ఈ ప్రాంతాలన్నీ కూడా మేము ఎక్స్ప్లోర్ చేస్తున్నాం. చూడండి, చాలా అద్భుతమైన ప్రాంతాలు. ఈ వీడియో ఏంటనుకుంటారు? ఏం లేదండి, మన పల్లెటూరులో ఉండే వాళ్ళకి అందరికీ తెలుస్తుంది, సిటీలో ఉండే వాళ్ళకి ఏం తెలుస్తుందండి? వాళ్ళు ఎవరన్నా కొంతమంది చూడాలని ఆశపడతారు కదా, వాళ్ళ కోసం అని పెడుతున్నాను అంతే అండి. మీరు ఆ పొదలు చూసారా ఒకసారి? ఆ పొదల్ని చూడండి, అందులో పులి నడిచేస్తే మనం ఈ చిరంజీవిది ఒక మూవీ ఉంటుంది కదా, ఆ మూవీలో ఎండుగడ్డి అలానే ఉంటుంది కదా. అదేవిధంగా చూడండి ఎంత బాగుందో మొత్తం ఆదిలాబాద్ పెట్టింది అడవులకు పేరు. మనకి ఇక్కడ ఏంటంటే ఆదిలాబాద్ జిల్లాలో ఎక్కువ శాతం ఉందంతా కూడా టేకువనమే. ఈ టేకువనం వచ్చేసి మనకు ఆదిలాబాద్ జిల్లాలో ఎక్కడ చూసినా కానీ టేకే ఎక్కువ కనబడుతుంది. ఈ ప్రాంతంలో ఎక్కువ శాతంగా పండించేది ఏంటంటే పత్తి అండి.